తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. లోకేష్ ఆధ్వర్యంలో ఆపరేషన్ నేపాల్ విజయవంతమైంది. ఖాట్మండు నుంచి విశాఖకు ప్రత్యేక విమానంలో బయలుదేరారు. విమానంలో 144 మంది తెలుగువారు ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. మొదటగా విశాఖపట్నంలో 104 మంది, అలాగే మరో 40 మంది తిరుపతికి చేరుకోబోతున్నారు. కూటమి ప్రభుత్వం చొరవతో క్షేమంగా రాష్ట్రానికి తిరిగి వస్తున్నారు. ప్రత్యేక శ్రద్ధ చూపెట్టారు మంత్రి లోకేష్. అలాగే నిన్నటి నుంచి కూడా ఆర్టీజీఎస్ నుంచి కూడా లోకేష్ సమీక్ష నిర్వహించారు. బుధవారం అనంతపురం సభకు కూడా హాజరు కాలేదు లోకేష్. అలాగే లోకేష్ తో పాటు పలువురు మంత్రులు, అధికారులు కూడా ఇదే సమీక్షలో నిమగ్నమైనట్లుగా కూడా తెలుస్తోంది. లోకేష్ ఆధ్వర్యంలో ఆపరేషన్ నేపాల్ విజయవంతమైందని కూడా మనం చెప్పుకోవచ్చు. నిన్నటి నుంచి విశ్రాంతి లేకుండా చేస్తున్న కృషి ఫలితం కనిపిస్తోంది. నేపాల్ అల్లర్లలో చిక్కుకున్న తెలుగువారు సురక్షితంగా అడుగు పెడుతున్నారు. ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో 144 మంది తెలుగువారు బయలుదేరారు. కాట్మాండ్ నుంచి మొదటగా విశాఖపట్నం విమానాశ్రయానికి చేరుకోనున్నారు. అనంతరం తిరుపతికి రానున్నారు. విశాఖలో 104 మంది ఏపీ వాసులు, అలాగే తిరుపతికి 40 మంది కూడా రానున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందించడానికి రెడీగా ఉన్నారు. ఉమా, ఏంటి అక్కడ పరిస్థితి? అందరూ కూడా కాట్మాండ్ నుంచి బయలుదేరినట్టుగా తెలుస్తుంది. ఫస్ట్ వైజాగ్ లో దిగుతారు, తర్వాత వచ్చి ఇక్కడ మన తిరుపతి విమానాశ్రయానికి చేరుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. ఎన్ని గంటలకి వాళ్ళందరూ రాబోతున్నారు? తిరుపతి విమానాశ్రయంలో పరిస్థితి ఏ విధంగా ఉంది? అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా చేశారు? బంధువులందరూ కూడా అక్కడికి చేరుకోవడం జరిగిందా ఏంటి?
జానకి, 144 మంది ప్యాసింజర్స్ తో నేపాల్ కాఠ్మండు నుంచి 3:30 గంటలకి ఫ్లైట్ టేకాఫ్ అయింది. ఏపీ ప్రభుత్వం స్పెషల్ గా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఫ్లైట్ కి సంబంధించి వైజాగ్ లో 104 మంది ల్యాండ్ అవబోతున్నారు. అటు తర్వాత తిరుపతికి ఆ ఏరోప్లేన్ రాబోతోంది. అయితే ఇప్పటికే కూడా బంధువులంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. తమ వాళ్ళకి ఏమైంది, అసలు నేపాల్లో జరుగుతున్నటువంటి అల్లర్ల నేపథ్యంలోనే సురక్షితంగా తీసుకురావాలని చెప్పి అటు ఏపీ ప్రభుత్వాన్ని కోరినటువంటి నేపథ్యంలోనే దాదాపు 2-3 రోజుల నుంచి కూడా మినిస్టర్ నారా లోకేష్ దానిపైన శ్రద్ధ పెట్టారు. ఆయన నేరుగా అక్కడ ఉన్నటువంటి బాధితులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. నేరుగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకొని అక్కడ భారత రాయబారి కార్యాలయంలో ప్రత్యేకమైనటువంటి సిబ్బందిని ఏర్పాటు చేసి వాళ్ళంతా కూడా ఇవాళ సురక్షితంగా ఏపీకి తీసుకొస్తున్నారు. ప్రస్తుతం తిరుపతి ఎయిర్పోర్ట్ లో ఉన్నాను, చూడొచ్చు. ఎయిర్పోర్ట్ లో చాలా మంది అటు మీడియా కావచ్చు, లేదంటే వచ్చేటువంటి బంధువులకు సంబంధించి, లేకపోతే అధికారులు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. కంప్లీట్ గా ఎయిర్పోర్ట్ మొత్తం కూడా కొంత కోలాహలంగా మారిందని చెప్పుకోవచ్చు. కంప్లీట్ గా అధికారులు, అటు ప్రభుత్వం కూడా చాలా చర్యలు తీసుకుంటోంది. అటు రవాణా శాఖ నుంచి కావచ్చు, లేదంటే రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులంతా కూడా చేరుకున్నారు. ముఖ్యంగా అటు అనంతపూరు, కడప, తిరుపతి జిల్లాలకు సంబంధించి 40 మంది ప్రయాణికులు ఉన్నట్టయితే తెలుస్తుంది. వీళ్ళంతా కూడా అటు హిమాలయాల యాత్రకు వెళ్ళినటువంటి నేపథ్యంలోనే అక్కడ చిక్కుకున్నారు. చూడొచ్చు, బస్సుకు సంబంధించి అంటే 22 మంది కడప జిల్లా వాసులు ఉన్నటువంటి నేపథ్యంలోనే ఈ బస్సును ఏర్పాటు చేసి ఉన్నారు. కంప్లీట్ గా కడప జిల్లాకు సంబంధించి అటు రోడ్డు ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ తో పాటు ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కూడా చేరుకున్నటువంటి పరిస్థితి. అంటే వీళ్ళు అర్ధరాత్రి సమయంలో వచ్చేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే 10 గంటల సమయంలో ఇక్కడికి ఫ్లైట్ వస్తుందని చెప్పి కూడా ఇప్పటికే ఇన్ఫర్మేషన్ అందడంతో దానికి అనుగుణంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అటు విద్యార్థులు ఉన్నారు, దాంతో పాటు కూడా ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి టూరిస్టులు ఉన్నారు. అంటే కంప్లీట్ గా వాళ్ళంతా ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళ స్వస్థలాలకు పంపించేందుకు ఇక్కడ బస్సులు ఏర్పాటు చేశారు. అక్కడ నుంచి వాళ్ళ కడప జిల్లాకు వెళ్ళిన తర్వాత ఆ ప్రాంతం నుంచి మరేదైనా ప్రాంతాలకు వాళ్ళు వెళ్ళాలంటే అక్కడ కూడా వాహనాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనతో పాటు ఆర్టీఓ ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. కడప జిల్లాకు సంబంధించి సార్, ఏంటి, ఎంతమంది రాబోతున్నారు, ఎప్పుడు ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటువంటి అవకాశం?
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కడప జిల్లాలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో
ఇక్కడ రైట్ టైం 5 o'clock అన్నారండి. కొద్దిగా డిలే అవ్వడం వలన 9 o'clock అంటారు, 8:45 అంటున్నారు.
మొత్తం 41 మంది విద్యార్థులు పర్యాటకులు ఆ విమానం ద్వారా విశాఖపట్నం నుంచి తిరుపతి చేరుకోవడం జరుగుతుంది.
కడప డిస్టిక్కి సంబంధించి 22 మెంబర్స్ ప్యాసింజర్స్ ఉన్నారు.
తిరుపతి విమానాశ్రయానికి చేరుకున్న పర్యాటకులు విద్యార్థులను అందంగా చేసి బస్సులు, తిరుపతి కడప జిల్లాలో ప్రత్యేక ఏర్పాటు చేశారు.
వారి కలెక్టర్ యొక్క ఆదేశాలతో వాళ్ళను కడప డిస్టిక్ కడపకి తీసుకుని వెళ్తామండి. దానికోసమే కలెక్టర్ గారు ఆదేశించినట్టుగా ఆర్ఎం గారు ఒక బస్సును అరేంజ్ చేశారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నేను వచ్చాను.
తిరుపతి విమానాశ్రయానికి కడప నుంచి ప్రత్యేకంగా ఒక బస్సు ఎయిర్పోర్ట్ బస్సు బస్సులు ప్రయాణికులు, విద్యార్థులను తిరిగి తిరుపతి చేరుకుంటున్న వారిని విశాఖపట్నంలో వివిధ కడప నుంచి వచ్చిన బస్సును కూడా మనం ఒకసారి చూడొచ్చు.
అక్కడ నుంచి వాళ్ళ గమ్యస్థానాలకు కడప నుంచి పోవడానికి అక్కడ కూడా కార్లు అరేంజ్ చేసాము. వాళ్ళు ఇక్కడ వచ్చేంత వరకు వాళ్ళు ఎక్కడ ప్రాపర్ ఏదనేది ఇంకా తెలియదు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ గమ్యస్థానాలకు కరెక్ట్ చేర్పించేస్తాం.
రేణిగుంట ఎయిర్పోర్ట్ లో ఈ బస్సు బస్సులో తిరుపతి
సో కడప జిల్లాకు సంబంధించి 22 మంది ఉన్నారు, రెవెన్యూ అధికారులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. సార్, మీకు వచ్చినటువంటి లిస్ట్ ఏంటి, ఓవరాల్ గా ఇక్కడ ఎంతమందికి రాబోతున్నారు?
కడప జిల్లాలో కడప జిల్లాకు తీసుకెళ్లిన తర్వాత అనేది వారిని వారు ఇప్పటి వరకు అయితే చిక్కుకుపోయిన వారిలో మొత్తం అందరూ కడప జిల్లా వాసులుగా గుర్తించారు.
సార్, ఓవరాల్ గా మనకు ఇప్పుడు మా కడప డిస్టిక్ నుంచి లిస్ట్ వచ్చేది సార్ 22 మంది ఉన్నారు. అది కలెక్టర్ గారు వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని విధమైన ఏర్పాట్లు చేశారు. బస్సు ఇక్కడ నుంచి వాళ్ళు పిక్ చేసుకొని కడపకి వెళ్ళి కడప నుంచి మళ్ళీ కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనేది కూడా కలెక్టర్ గారు అరేంజ్ చేశారు.
అంటే వారు కడప జిల్లాలో ఏ ప్రాంతానికి సంబంధించిన వారి అన్న వివరాలు కంప్లీట్గా తెలిపారు. ఈ నేపథ్యంలో విమానంలో వచ్చి వారు దిగిన తర్వాత వారికి సంబంధించిన వివరాలను తెలుసుకున్న తర్వాత వారిని తిరిగి ఆయా ప్రాంతాలకు వీలుగా కూడా తిరుపతి, చిత్తూరు జిల్లాల కలెక్టర్
అక్కడికి లోకల్ ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళకు ఇక్కడ నుంచి పిక్ చేసుకున్న వాళ్ళకు భోజనం కానీ వాళ్ళకి ఎలాంటి వస్తువులు కావాలన్నా కలెక్టర్ గారు అన్ని విధాలా ఏర్పాట్లు చేశారు. కాబట్టి వాళ్ళు గమ్యస్థానం చేరుకునే వరకు కలెక్టర్ దగ్గరుండి పర్యవేక్షించి వాళ్ళను గమ్యస్థానాలు చేరుస్తారు.
లేట్ నైట్ వస్తారు, ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే జరిగి ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఆ విషయంలో చెలరేగినటువంటి ఈ ఒక్క అలర్ల నేపథ్యంలోనే నేపాల్ మొత్తం కూడా అట్టుడికిపోతుందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే భారత రాయబారి కార్యాలయానికి ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతూనే ఉన్నారు. తెలుగు వారు కావచ్చు, అంటే భారతీయులు ఎవరు కూడా అక్కడ ఇబ్బంది పడే అవసరం లేదని చెప్పి అటు ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు వాళ్ళకి భరోసా ఇస్తూనే ఉంది. ఈ క్రమంలోనే నిన్న మనం చూడొచ్చు, అనంతపూర్ సభ కూడా ఎగ్జాక్ట్ టైం 6 o'clock ఇక్కడికి ఫ్లైట్ ల్యాండ్ అవుతుందని చెప్పి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాకపోతే అక్కడ కొంత ఫ్లైట్ టేకాఫ్ అవడానికి, లేకపోతే వైజాగ్ వెళ్ళి మళ్ళీ అక్కడ ఇమిగ్రేషన్ పూర్తి చేసుకుని మళ్ళీ ఇక్కడికి రావాలి కాబట్టి ఆ యొక్క సమయం అనేది ఇంకా కొద్దిగా ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉండడంతో సరిగ్గా 9:30 లేకపోతే 10 గంటల లోపల వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. రేణిగుంట ఎయిర్పోర్ట్ వద్ద మనం చూడొచ్చు, భారీ ఎత్తున వాహనాలు వచ్చి ఉన్నాయి వాళ్ళు తీసుకువెళ్ళడానికి. అదే రకంగానే వాళ్ళని సురక్షితంగా ఇక్కడి నుంచి తరలించడానికి అటు ప్రభుత్వ అధికారులతో పాటు మరికొంతమంది కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలోనే అటు ఎయిర్పోర్ట్ అథారిటీ కూడా ప్రత్యేకమైనటువంటి చర్యలు చేపట్టింది. వాళ్ళు ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాతనే వాడిని వెనువెంటనే బయటికి తీసుకొచ్చే విధంగా, ఇక్కడ నుంచి వాళ్ళ స్వస్థలాలకి తరలించే విధంగా కూడా తిరుపతి ఎయిర్పోర్ట్ లో పనులు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఎగ్జాక్ట్ టైం అయితే తెలియదు కానీ 9 పైనే తిరుపతి ఎయిర్పోర్ట్ కి ఫ్లైట్ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది.
Right Uma, thanks for the update. Yes, మొత్తంగా అయితే మనం చూడొచ్చు, నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారి కోసం 2 రోజులుగా కూడా ఆర్టీజీఎస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి కూడా మంత్రి పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అందరూ కూడా నేపాల్ నుంచి వివిధ రాష్ట్రాలకి సంబంధించి కూడా, తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వాళ్ళు కూడా మరికొద్దిసేపట్లో కూడా ల్యాండ్ కాబోతున్నారు. అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని కూడా ఈ రోజు నేల మీద సొంత ఊర్లకి వెళ్ళబోతున్నారు. ఇదంతా కూడా మంత్రి లోకేష్ దయా అంటూ కూడా అందరూ చెప్తున్నారు. అక్కడి నుంచి తీసుకురావడానికి ఆయన బాగా శ్రమించారు అని కూడా అందరూ ఈరోజు ప్రశంసలు వెలువెత్తున్న సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని నేపాల్లో అల్లర్ల మధ్య చిక్కుకున్న తెలుగు ప్రజలు చివరికి స్వదేశానికి బయలుదేరే క్షణం రాగానే వారి కళ్ళల్లో కన్నీళ్లు, హృదయంలో ఉపశమనం, ముఖంలో ఆనందం ఒకేసారి కనిపించాయని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మన ఊరి నేల మీద మళ్ళీ అడుగు పెడతామా అన్న ఆలోచనతో ఉన్నవారి గుండెల్లో మళ్ళీ ఆశల దీపం లోకేష్ వెలిగించారనే చెప్పుకోవచ్చు.
వైజాగ్ నుంచి వచ్చిన 10 మంది పొఖారా నుంచి ఇక్కడికి కాఠ్మండు వచ్చాము. కాఠ్మండు ఫ్లైట్ ఎక్కేసాము, వైజాగ్ వస్తున్నాము. ఇదంతా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, అలాగే మన కేబినెట్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు, వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఏపీ భవన్ విశాఖ ఎంపీ శ్రీ భరత్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే మన అఫీషియల్స్ అందరూ, RTGS officials, NRT officials, everybody constant గా unstinting support and moral support ఇచ్చి మమ్మల్ని ఇంత జాగ్రత్తగా తీసుకొచ్చి విశాఖపట్నం తీసుకొస్తున్నందుకు మనం మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
A very warm welcome on board this special charter flight. We're really happy to have you with us today. I'd like to take a moment to thank the government of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu and Shri Nara Lokesh for arranging this aircraft and making it possible for us all to travel together with utmost safety and comfort. Thank you.
For stories, please use the light in the panel above. Our Hello 6 e-magazine is available.